DTV news కి స్వాగతం. సిద్దిపేట జిల్లాలోని గజ్వేల్ పట్టణంలో సత్యదేవ్ పండిత్ జీ ఆధ్వర్యంలో డాక్టర్ వాసవాచారి ఫంక్షన్ హాల్లో శ్రావణ మాసం పౌర్ణమి రక్షాబంధనం సందర్భంగా దేవయజ్ఞం యజ్ఞోపవీత ధారణ రక్షాబంధనం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ వాసవాచారి పాల్గొనడం జరిగింది. సత్యదేవ్ పండిత్ మాట్లాడుతూ యజ్ఞాన్ని మించిన పవిత్ర దైవ కార్యం మరొకటి లేదని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో ఎవరు చనిపోయినా యజ్ఞంలో పాల్గొనవచ్చని, తల్లిదండ్రుల రుణంతో పాటుగా ఋషి రుణం తీర్చుకోవాలి, యజ్ఞం ద్వారా అన్ని రకాల కోరికలు నెరవేరుతాయని, మోక్షం లభిస్తుందని తెలిపారు.
ఇది చూడు నీ భుజాల పైన ఉంది, నీ యొక్క నీవు చేయాల్సినటువంటి పని అని చెప్పి వాళ్ళ భుజం మీద పెడతాం. అదేవిధంగా మనం కూడా ఈ యొక్క భుజం మీద నుంచి నడుము వరకు వేసుకోవడం జరుగుతుంది. నడుము మనకు బలానికి ప్రతీకమైనటువంటిది, భుజము బాధ్యతకు ప్రతీకమైనటువంటిది. మరి గుర్తింపు ఏమిటి అని చెప్పి అంటే, నేను హృదయపూర్వకంగా ఈ యొక్క రుణాలను తీరుస్తాను అని చెప్పని హృదయంకు ఎప్పుడు ఆ యొక్క యజ్ఞోపవీతం తాకే విధంగా వేసుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే రుణము అనేది మరి మా తల్లిదండ్రులు చనిపోయినారు, మరి నేను ఎందుకు వేసుకోవాలి అని కూడా అనే ప్రశ్న రావచ్చు. కానీ రుణము రుణమే. ఎందుకని చెప్పి అంటే వాళ్ళ బాధ్యతను మనం ఎంతవరకు వహించినాము, మరి ఇంకా ఎంతవరకు ఉంటుంది అనేటువంటిది ఒకటి తెలుసుకోవాలి. వేదంలో ఇంకొక మంత్రం వస్తుంది, ఈ మూడు రుణాలు కాకుండా సర్వసాధారణంగా అందరికీ, ఎందుకంటే సన్యాసికి గుంజన ఉండదు, జుట్టు ఉండదు, వానప్రస్థి వరకే ఈ రుణాలతోటి సంబంధం ఉంటుంది. సన్యాసికి ఉండదు, సన్యాసికి ఏ రుణం ఉండదు. ఎందుకంటే సన్యాసి స్వయం యజ్ఞమయంగా అయిపోతాడు కాబట్టి అతనికి ఉండదు. అందుకొరకే వేదం ఒక ఒక మాట చెప్పినది, పరారుణ అనేటటువంటి ఒక వేద మంత్రం లోపల ఈ మూడు రుణాలు కాకుండా మానవునికి ఇంకొక రుణము, అది సామాన్యంగా సర్వ సన్యాసికి అందరికీ కూడా వర్తించేటువంటి ఒక రుణం ఉంది. ఆ రుణాన్ని కూడా తీర్చుకోవడానికి కొరకు ఇది ప్రతీకమైనటువంటిది అని చెప్పి చెప్పడం జరిగింది. దాంతో మనకు నాలుగు రుణాలు అవుతాయి. కానీ మామూలుగా మాత్రం మూడు రుణాలనే మనం లెక్క పెట్టుకుంటాం. కానీ ఈ పరోక్షంగా ఉన్నటువంటి ఒక రుణాన్ని మనం ఎవరు లెక్క పెట్టుకోవాలి. సన్యాసులు కూడా ఆ రుణానికి బాధ్యత వహించవలసినటువంటి అవసరం ఉంది. సన్యాసుల యొక్క లక్ష్యం ఏమిటి, వాళ్ళ యొక్క ఉద్దేశం ఏమిటి, వాళ్ళ యొక్క ఆ విధానం ఏమిటి అని చెప్పి అంటే వాళ్ళు అజ్ఞానాన్ని దూరం చేస్తూ జ్ఞానాన్ని ప్రచారం చేయాలి. వేదానికి పూర్తి అంకితమైపోయి వేద ప్రచారం తిరుక్కుంటూ చేయాలనేటువంటి ఒక ఉద్దేశంలో సన్యాసి యొక్క లక్ష్యం అది. అందుకొరకు మనము ఈ యొక్క పౌర్ణమి ఋషి తర్పణం, ఋషి రుణం ఏదైతే తీర్చుకోవడానికి కొరకు యజ్ఞోపేతం అనేసుకుంటున్నామో దానికి మరి స్వాధ్యాయాన్ని నా ప్రముఖ వీలం అన్నట్టు. స్వాధ్యాయం చేయకుండా ఎప్పుడు కూడా ప్రమాదంలో, అన్నం తినకుండా స్వాధ్యాయం చేయండి. ఇంతేకాదు, ఇంట్లో శవం ఉన్నప్పటికీ కూడా స్వాధ్యాయాన్ని యోగం చేయాలని అన్నాడు. ఎందుకు యోగం అంతటి గొప్ప విషయం. సామాన్యంగా చనిపోతే పూజలు పురస్కారాలు మానివేస్తారు, కానీ వేదం అలా చెప్పదు. ఇంట్లో శవం ఉన్నప్పటికీ కూడా యోగం చేయాల్సిందే, గాయత్రి జపం చేయాల్సిందే, సంధ్య చేసుకోవాల్సిందే, మరి యజ్ఞం కూడా చేయవలసిందే అని చెప్పినాను. ఈ యజ్ఞం చనిపోయినప్పుడు కూడా స్వామి దయానంద గారు సంస్కార విధులు రాస్తాడు. ఈ అంత్యేష్టి వచ్చిన తర్వాత సమయం ఉంటే యజ్ఞం చేయండి, సమయం లేకుండా ఒక పదహారు ఆవుతులు దైనిక యజ్ఞం అన్నా ఇంట్లో చేయాలి, తర్వాత తెల్లవారి ఇంకా పెద్దగా చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి యజ్ఞము మానవుని యొక్క జీవితంలో ఒక అవినాభావ సంబంధం లేనటువంటిది కాబట్టి నిత్యము అగ్నిహోత్రం చేయమని చెప్పి మనకు వేదాలు ఘోషిస్తూ ఉన్నాయి. మరి ఋషి దయానందుడు వారి యొక్క జీవితాంతం కూడా మరి యజ్ఞం యొక్క మహత్వం చెప్పుకుంటూ తన యొక్క కృష్ణారెడ్డి నామహం ధర్మపత్ని శుభ సుభద్రానామి ఆయు ఆరోగ్య ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధార్థం యజ్ఞోపవీతధారణ కర్మ భవంతం రుణే. వేసుకోండి మేడం. ఓం యజ్ఞోపవీతం పరమ పవిత్రం ప్రజాపతేతం ఆయుషమగ్రం ప్రతిముంచతుభ్రం యజ్ఞోపవీతం బలవత్తేజ. ఓం యజ్ఞోపవీతమస్తే యజ్ఞసత్వ యజ్ఞోపవీతేన ఉపనయామి. ఆచమనం చేయండి. అది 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 అంతే. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అవును, ముందైతే ఆచమనం చేయి. ఓం అమృతోపస్త నమస్తే స్వాహ. ఓం అమృతావిధానమస్తే స్వాహ. ఓం సత్యమేష శ్రీధుమై శ్రీ చేతాం స్వాహ. ఓం వాంగ్మాశస్తో ఓం నసోర్మే ప్రాణోస్తో ఓం అక్షయోర్మే చక్షురస్తో ఓం కర్ణయోర్మే శ్రోత్రమస్తో ఓం బాహోర్మే బలమస్తో ఓం ఓరోర్మా ఓజాస్తో ఓం ఆదిత్యాని మేంగాని తను సంభావేత సంతో. రైట్. వేసుకో, బండి వేసుకో. ఇక.